భారత్కు చెందిన సరబ్జిత్ సింగ్ను పాకిస్తాన్ జైల్లో చంపిన కేసులో నిందితుడిగా ఉన్న అమీర్ సర్ఫరాజ్ తాంబా హత్యకు గురయ్యాడు. మోస్ట్ వాంటెడ్గా ఉన్న తాంబాను గుర్తు తెలియని సాయుధులు ఆదివారం లాహోర్లో హత్య చేశారు. ద్విచక్ర వాహనంపై వచ్చిన సాయుధులు ఎప్పుడూ రద్దీగా ఉండే పాత లాహోర్లోని సనంత్ నగర్ ప్రాంతంలోని తాంబా నివాసం వద్ద ఆయనపై దాడి చేశారు. తీవ్రంగా గాయపడిన తాంబాను ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ చనిపోయాడు. తాంబా సోదరుడి ఫిర్యాదు మేరకు ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తిపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థ వ్యవస్థాపకుడు హఫీజ్ సయీద్కు తాంబా అత్యంత సన్నిహితుడు. పంజాబ్లోని భివికిండ్ చెందిన సరబ్జిత్ సింగ్ పాకిస్తాన్లోని అక్రమంగా ప్రవేశించాడనే కారణంతో పంతొమ్మిది వందల తొంభైలో అరెస్ట్ అయ్యాడు. పంజాబ్ ప్రావిన్స్లో జరిగిన అనేక బాంబు పేలుళ్లలో పాల్గొన్నట్లు అభియోగాలు మోపిన పాక్ అతనికి మరణశిక్ష విధించింది. లాహోర్లోని కోట్ లఖపత్ జైల్లో ఉన్న సరబ్జిత్పై తోటి ఖైదీలు ఇటుకలు, ఇనుప కడ్డీలతో దాడి చేశారు. కోమాలోకి వెళ్లిపోయిన సరబ్జిత్ మే రెండు రెండు వేల పదమూడున చనిపోయాడు. అయితే సరబ్జిత్పై దాడి చేసిన నిందితుల్లో సర్ఫరాజ్ ఒకడు.